అందరికీ నమస్తే అండి. Venu swami Venu swami గురించి ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. చెప్పేది ఒకటి, జరిగేది ఒకటి. సరే, ఒకటి చెప్పేస్తాడు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పేసి అని, అది మాత్రం జరగదు. రెండు వీడియోలు మాట్లాడతాడు, అందులో ఒకటి తప్పు అవుద్ది, ఇంకోటి నిజమైనదని వైరల్ చేయించుకుంటాడు, అది పక్కన పెట్టండి. అయితే వేణుస్వామి అఫీషియల్ పేజీలో, వేణుస్వామి ఫేస్బుక్ అకౌంట్లో టీడీపీ జనసేన సోషల్ మీడియా ఒక అమ్మాయిని చంపేశారని చెప్పేసి అని వేణుస్వామి వేసాడు. కాబట్టి నేను వేణుస్వామి గురించి మాట్లాడుతున్నాను. ఇగో నీకు ఎందుకు చెప్పి ఇవన్నీ కూడా అనవసరంగా నీకు తెలిసేది కొద్దిగా తెలిసి తెలియని మాటలు మాట్లాడతావు. ఎవడన్నా ఏదన్నా అంటే మళ్ళీ గుక్కెట్టి ఎడుతావు, అర్ధరాత్రిగా అట్లా పీకల దాకా తాగేసి ఫేస్బుక్లో పెట్టి ఏడుస్తావు, నన్ను ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి అని. తాగేసి నువ్వు ఏడుతూనే ఉంటావు, పక్కన పక్కన నుంచి వార్నింగ్లు ఇచ్చేస్తూనే ఉంటావు. నువ్వు చెప్పేది నిజం అనుకో, ఒక నువ్వు చెప్పేది జరిగే అనుకో, నేను ఎవరు ట్రోల్ చేస్తాడు చెప్పు? ఎవడన్నా ట్రోల్ చేస్తాడు నిన్ను? ఫస్ట్ మన జాతకం ఒకసారి మనం ఏడాలి. మనకు దెబ్బలు కాసి యోగం ఎక్కువ ఉంది, అది ఎప్పుడు దాకా ఉంటుంది, ఎప్పుడు తగ్గుద్ది అని చెప్పేసి అని దాన్ని ఒకసారి చూసుకుంటే సరిపోద్ది. ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది కదా. గీతాంజలి వీడియోని వైరల్ చేసింది ఎవరు? ఆవిడకి ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది ఎప్పుడు? ఆవిడ వీడియో వైరల్ అయింది ఎప్పుడు? ఇవన్నీ వీడికి తెలియదు. వీడికి వీడికి పీకల దాకా తాగడం ఒకటి వచ్చు, పీకల దాకా తాగాల, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయాలి. మళ్ళీ నేను ట్రోలర్స్కి భయపడనని చెప్పి వార్నింగ్లు ఇచ్చేస్తున్నాను. నేను బూతులు కూడా మాట్లాడతాను, నీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడతారు. నువ్వు అతి మాటలు మాట్లాడి ఇలాంటి విషప్రచారాలు చేస్తే నీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడతారు. తర్వాత నువ్వు పీకల దాకా తాగేసి ఏడలు గుక్కెట్టి ఏడాలి వీడియోలోని. అనవసరమైన మాటలు, అనవసరం ప్రేలాపన మానేసి నీకు ఎలాగో వచ్చిరని జాతకాలు వచ్చిరని జ్యోతిష్యం చెప్తావు కదా, తగలడు. ఇంక రాజకీయ పార్టీల గురించి మాట్లాడడం మాని, గతంలో చెప్పినట్టు నేను చెప్పనని చెప్పేశాను, మూసుకుని ఉంటే మంచిది. అది ఆ గీతాంజలి విషయంలో ఏం జరిగిందనేది అందరికీ తెలిసిందే. పెద్ద పనోడు ఇటు రావాలి, ఇప్పుడు వచ్చి చెప్పాలా? అది సిగ్గు అనిపించట్లేదు నీ బతికి అసలు. ఏం స్వామి ఇవన్నీ మాట్లాడుకుని టైం బొక్క.